హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనము ఆ ఏంజల్స్, ఆ ఫెయిరీస్ నుంచి ఏం మెసేజ్ వచ్చిందని చూద్దామండి. చూద్దాము ఎలా ఉంటుంది అనేది చూద్దామండి. మీకు ఆ ఫెయిరీస్ ఏం చెప్పారు, మీకు ఆ ఫెయిరీస్ నుంచి ఏం మెసేజ్ అనేది రాబోతుంది మీకు అనేది చూద్దాం. సో ఏమొచ్చింది అంటే speak the language of love. So మీకు లవ్ మెసేజ్ వచ్చిందండి, రిలేషన్ మెసేజ్ వచ్చింది, మంచిగా వచ్చింది. So speak the language of love అని వచ్చింది. Loving words have the power of change lives including your own. So మీ లైఫ్లో ఇటువంటి సిచ్యుయేషన్ వస్తే, అంటే ఏదైనా కూడా మాట్లాడేటప్పుడు ఆ మాటల వల్లనే మనుషులు అనేవాళ్ళు దగ్గర అవుతారు మనకి. లవింగ్ పవర్ అనేది వస్తుంది. ఆ వర్డ్స్ అనేది మనం యూస్ చేసేటప్పుడు మంచిగా నవ్వుతూ యూస్ చేస్తే అందరూ మనకు చాలా స్నేహంగా దగ్గర అవుతారు. సో అది నీకు ఓన్గా కూడా నువ్వు చేసుకో, మంచిది, నీకు చాలా మంచిది అని వచ్చింది. సో అంటే speak the language of love, నవ్వుతూ మాట్లాడు, ప్రేమగా మాట్లాడు, ఆ లాంగ్వేజ్లో, ఆ లవ్ లాంగ్వేజ్లో మాట్లాడు. ఎవరితో అయినా చిరునవ్వుతో నవ్వుతూ ప్రేమగా మాట్లాడితే మీకు ఏదైనా జరుగుతుంది. ఏదైనా loving words have the power of power to change. మీ లైఫ్లో చేంజ్ని తెస్తుంది, ఆ పవర్ అనేది వస్తుంది, ఆ శక్తి అనేది వస్తుంది. సో అలా చేసుకుంటే మంచిది, మంచిగా నవ్వుతూ ప్రేమగా ఉండాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ ఏంటి అంటే act as if your partner is here. Act as your act as if your partner is here. Me partner ఇక్కడ ఉంటే మీరు ఎలా ఉంటారు? Whether you have someone in your life or not, act as if they are with you, so you will always consider them. So వాళ్ళు మీ మీ పార్ట్నర్ మీతో ఉంటే మీరు ఎలా ఉంటారు, ఎంత హ్యాపీగా ఉంటారు. ఒకవేళ ఇక్కడ లేకపోయినా కూడా వాళ్ళు ఉన్నట్టు మీరు ఎలా నడుచుకుంటారో అలాగే ఉండాలి. అంటే లైఫ్లో ఏదైనా మనకు లేదు అనుకోండి, అది ఉంది అనే దాంతోనే మనము లైఫ్ సాగిస్తే ఖచ్చితంగా మనకు అది లైఫ్లోకి వస్తుంది. అంటే ఆ భగవంతుడు కూడా మనకు అది నిజం చేస్తాడు. మన లైఫ్లో లేదు అనుకోండి, అది లేదు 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 అనకూడదు, ఉంది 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 అనుకుంటూ అడుగు ముందుకు వేస్తే తప్పకుండా ఆ యూనివర్సే మీకు తప్పకుండా మీ కోరిక నెరవేరుస్తాడు. ఓకేనా? సో అది వచ్చింది. అంటే మీరు మేనిఫెస్ట్ చేస్తే తప్పకుండా ఆ యూనివర్స్ మీకు ఫలితం అనేది ఇస్తుంది, మీ లైఫ్ బాగుంటుంది, చేంజ్ వస్తుంది, మీ లైఫ్లో చేంజ్ అనేది వస్తుంది. ఓకేనా? నచ్చితే మీరు లైక్ చేయండి, అలాగే మీరు అనుకున్న నెంబర్ కామెంట్ చేయండి. ఓకే.